తీసేటువంటి సినిమా కంటెంట్ మీద మంచి కాన్ఫిడెన్స్తో ఆయన ఏ లెవెల్కైనా వెళ్ళిపోతారు. అందుకనే ఆయన సినీ ప్రేమికుడు, more than a producer. Congratulating him. ఈ మధ్య మీకు కొత్త పేరు పెట్టాం, సినీ ప్రేమికుడు. అది అనుదీప్ గారు పెట్టినటువంటి పేరు.
హాయ్ సార్, వీళ్ళందరూ చెప్పినంత ఎక్స్పీరియన్స్ ఏం లేవు కానీ నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉందండి. బొమ్మరిల్లు చూసిన తర్వాత మా చెల్లికి హాసిని అని పేరు పెట్టాం మేము. హారిక హాసినిలో హాసిని బొమ్మరిల్లు చూసిన తర్వాత పేరు పెట్టాం మేము. అలా ఆయన అన్నట్టు చాలామంది పెట్టినట్టున్నారు. రాళ్ళల్లో ఒకరు మా చెల్లికి మేము కూడా అలా పేరు పెట్టాం. ఆ బొమ్మరిల్లు ఇంటర్వెల్ సీక్వెన్స్ కనీసం ఒక 1000 సార్లు చూసి ఉంటానండి నేను కాలేజీలో ఉండగా. అంత ఆ బొమ్మరిల్లు సినిమా అలా స్టాంప్ పడిపోయింది మా అందరికీ. మళ్ళీ మీరు మా సిద్ధుతో సినిమా తీస్తూ ఆ ఫంక్షన్కి నేను రావడం it's a great pleasure actually. ఇక సిద్ధు గురించి మీ అందరికీ తెలుసు కదా, టిల్లు స్క్వేర్ అని టెన్షన్ పడ్డానని చెప్తున్నాడు. కానీ టిల్లు స్క్వేర్లో మీరు ఏదైతే సిద్ధు రొమాన్స్ ఇవన్నీ అనుకుంటున్నారో దానికి 10 రెట్లు ఉంటుంది జాక్లో. ఇంటర్వెల్లో లాస్ట్ షాట్ చూసా, I mean ట్రైలర్లో లాస్ట్ షాట్ చూశారు కదా, ఎటకారం చేయడం వైష్ణవితో, అలాంటివి ఒక 10 సీక్వెన్స్లు ఉన్నాయి జాక్లో. సో జాక్ ఈ చూపించినట్టు యాక్షన్ ఇదే అనుకుని మోసపోకండి. ఈ సిద్ధు అమ్మాయిలు, ఆ టీజింగ్లు, అమ్మాయి వెనకాల పడడం, అమ్మాయి మోసం, ఇవే ఉంటాయి మళ్ళీ జాక్లో కూడా. హ్యాపీగా నవ్వుకుంటానికే వెళ్ళండి జాక్కి. ఏంటి ఆ Siddhu cinema trailer, action cinema Jack అనుకుంటున్నారేమో. సిద్ధు ఎప్పుడు చేసినా కామెడీ మిస్ అవ్వడు అసలు. ఫైట్లో కూడా అదే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అదే కామెడీ ఉంటుంది. చక్కగా నవ్వుకుంటానికే సినిమాకి వెళ్ళండి. మొన్న మ్యాట్ స్క్వేర్ ఈ 2 వారాలు నవ్వారు, నెక్స్ట్ 2 వారాలు జాక్కి నవ్వాలి. అలా దానికి ప్రిపేర్డ్గా వెళ్ళండి హ్యాపీగా. ఖచ్చితంగా నవ్వుతారు, అది మా అందరికీ తెలుసు. ఎందుకంటే నేను దీనికి మళ్ళీ కూడా చెప్తున్నాను, మా ఎడిటర్ మళ్ళీ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు సినిమా గురించి. మేము చూడలేదు కానీ ఇంకా మా ఎడిటర్ చూసాడు నవీన్, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. తను కాన్ఫిడెంట్గా ఉన్నాడంటే సినిమా బాగుంటుందని మాకు గట్టి నమ్మకం. కాబట్టి మీరు డిసప్పాయింట్ అవ్వరు. ఖచ్చితంగా మార్నింగ్ షో హ్యూజ్ ఓపెనింగ్తో సిద్ధుకి పెద్ద సినిమా ఇవ్వండి. ఆ సిద్ధు అంటే మా తమ్ముడు, మీ అందరికీ తెలుసు, అతనికి పెద్ద హిట్ రావాలని కోరుకుంటున్నాను. బాబీ బాయ్ ఎక్కడున్నారు కనబట్టలేదు, నాలాగే ఇక్కడ దాక్కున్నట్టున్నారు. మీకు పెద్ద హిట్ రావాలి విరూపాక్ష తర్వాత. మీరు ప్రసాద్ గారు ఈ వయసులో ఆయన పెట్టే ఎఫర్ట్ సెట్లో ఇవన్నీ కనబడుతూ ఉంటాయి జాక్లో, ఇప్పుడు ట్రైలర్లో చూసినట్టు. మీ అందరికీ పెద్ద హిట్ రావాలని గట్టి కోరుకుంటున్నాను. వైష్ణవి ఇప్పుడు మా నెక్స్ట్ సినిమా హీరోయిన్. ఇప్పుడు దాకా పద్ధతిగా చూశారు వైష్ణవిని, మేము చాలా మాస్గా రాగా చూపిస్తాం నెక్స్ట్. సో లాస్ట్గా పద్ధతిగా చూడండి. మా సినిమాలో ఆ అమ్మాయి అన్ని ఇంకా బూతులు ఇవన్నీ మామూలుగా ఉండవు, ఈసారి మోడర్న్ బూతులు ఉంటాయి అన్నీ ఈసారి. సో లాస్ట్గా పద్ధతిగా చూడండి దీంట్లో. నెక్స్ట్ ఇంకా మనం చాలా బ్యాడ్గా చూపిద్దాం ఆ అమ్మాయిని. సో నేను మీకు సినిమాకి వెళ్ళటానికి కన్వే చేయడానికి మ్యాక్సిమం జాక్ గురించి కన్వే చేశాను అనుకుంటున్నాను. తప్పకుండా పెద్ద ఓపెనింగ్ ఇచ్చి సినిమాని పెద్ద హిట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Same to same Sitara ఎంటర్టైన్మెంట్స్లో ఎంత కాన్ఫిడెంట్గా అయితే చెప్తారో అదే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.